పెట్టుకో.
చూసారుగా ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈవినింగ్ టైం పాస్ స్నాక్స్ చేసుకోబోతున్నాం అన్నమాట.
దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు:
నిమ్మకాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, టమాటాలు రెండు, Boondi ఇవి కావాలన్నమాట ఫ్రెండ్స్.
పాస్పోర్ట్
చూసారుగా ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు కారంగా లేకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు వేసి పిసుక్కోవాలి. ఇట్లా చేత్తో నలుపుకోవాలన్నమాట.
పాస్పోర్ట్
ఏ ఫ్రెండ్స్, నేను ఇంకో ఇంపార్టెంట్ విషయం మర్చిపోయా. మెయిన్ దీనికి ఉల్లి ఉల్లిగడ్డ కావాలి.
పాస్
చూసారు ఫ్రెండ్స్, ఉల్లిపాయని ఇలా సన్నగా తరుక్కోవాలన్నమాట. ఉల్లిగడ్డల్ని
పాస్ ఇలా సన్నగా తరుక్కోవాలి.
ఇలా సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్.
ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా తరుక్కుంటే టేస్ట్ బాగుంటుంది తినడానికి. దగ్గర తీసుకొచ్చి
సో మనం ముందుగా ఏం చేసుకోవాలంటే, మనం ఇవాళ ఏం డిసైడ్ అయ్యామంటే
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఎల్లిపాయ మామూలు కారపొడి, స్పెషల్ కారపొడి అన్నమాట ఇది.
ఇంటి దగ్గర
Boondi, కారం Boondi, అలాగనే mixture. ఇప్పుడైతే పాస్పోర్ట్ చూపించు. ఫస్ట్ అయితే ఫ్రెండ్స్, ఇలా మనం తెచ్చుకున్న కార Boondi దీంట్లో ఇలా mixture వేసుకోవాలి. ఆ తర్వాత కార Boondi కూడా వేసుకోవాలి. చూపిస్తా చూడండి. పాస్ కారం Boondi ఇవి టాపింగ్ కోసం ఉంచుకున్నాం అన్నమాట. ఓకే, పాస్. మొదటగా
మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, తర్వాత ఉల్లిగడ్డలు,
టాపింగ్ కోసం కొన్ని ఉంచుకోవాలి.
తర్వాత టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
వెజిటబుల్ మసాలా.
సో ఎవరెస్ట్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట ఫ్రెండ్స్. అలాగనే ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న స్పెషల్ కారం పొడి వేసుకోవాలి.
తగినంత ఉప్పు. ఉప్పు.
తగినంత ఉప్పు వేసుకోవాలి. కోసుకున్న నిమ్మకాయలు కూడా పిండుకోవాలి. ఇట్లా ఇట్లా పిండుకున్న తర్వాత మనం ఈ మిశ్రమాన్ని అన్నిటినీ కలుపుకోవాలన్నమాట ఫ్రెండ్స్. సరిపోకపోతే ఇంకో నిమ్మకాయ పిండుకోవాలి.
ఎంతో రుచికరమైన.
ఎంతో రుచికరమైన ఈ ఆలుమిర్చాన్ని మనం చేసుకుంటున్నాం. ఇలా వీటి అన్నిటినీ కలుపుకోవాలి. ఓ చూచారుగా ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు సాయంత్రం పూట టైం పాస్కి స్నాక్స్ చేసుకుంటున్నాం.